Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur Vasavi wholesale cloth మార్కెట్లో ఉన్న సాయి సిల్క్స్లో ఉన్నామండి. ShopNo two ninety four వస్తుంది. All types of dresses collection wholesale ప్రైజెస్లో అవైలబుల్లో ఉంటుందండి. ఈరోజు వీడియోలో మీకు పార్టీవేర్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. కలెక్షన్ చూసేద్దాం.
ఈ రోజు వీడియోలో మీకు అన్ని కూడా పార్టీవేర్ కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. క్రిస్మస్, న్యూ ఇయర్ అండ్ సంక్రాంతి రాబోతుంది కదా, so special partywear collection, అది కూడా wholesale స్టోర్ నుంచి షేర్ చేస్తున్నాము. సింగిల్ పీస్ కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ తో కొరియర్ చేస్తారండి. సింగిల్ పీస్ అయినా ఆప్షన్ ఉంటుంది. Guntur Vasavi wholesale cloth market లో Sai Silks అండి. ShopNo two ninety four వస్తుంది. అండ్ ఈ బ్యూటిఫుల్ డ్రెస్ చూసారు కదా, స్టిచ్డ్ మీకు శారీ టైప్ ప్యాటర్న్ వస్తుంది అనమాట. రెడీమేడ్ వచ్చేస్తుంది అనమాట. మీకు శారీ టైప్ ప్యాటర్న్ వస్తుంది. అటాచ్డ్ దుపట్టా ఉంటుంది. ఫ్లేర్ కూడా మీరు చూడొచ్చండి. మంచి purple full trending colour. Work కూడా చూడొచ్చు, ఎంత బాగుందో చూడండి. వర్క్ మిర్రర్ కాంబినేషన్ తో ఇచ్చారు. అండ్ ఫ్యాబ్రిక్ మొత్తం కూడా చిన్న స్టోన్ వచ్చింది. అండ్ దుపట్టా కూడా అసలు చాలా బ్యూటిఫుల్ గా ఇచ్చారండి. మీకు ఓనీ లాగా వస్తుంది అనమాట. అండ్ దీనికి బ్లౌజ్ అయితే అసలు ఇంకా హైలైట్. బ్లౌజ్ చూడండి అసలు ఎంత హెవీగా ఉందో. మొత్తం బీడ్స్ తో మనకి హ్యాంగింగ్ ఇచ్చారు హిప్ దగ్గర. బ్యాక్ సైడ్ ఫుల్ వర్క్ వస్తుంది. అండ్ కాంప్లిమెంటరీగా హిప్ బెల్ట్ కూడా ఉంటుందండి. ఇదైతే బయట ఎంత ఉంటుంది, two five three three five దాకా ఉంటుంది కదా. కానీ మనకి సాయి సిల్క్స్ లో only eighteen hundred and fifty rupees free shipping ఉంటుందండి. ఫ్రీ షిప్పింగ్ లో మీరు సింగిల్ పీస్ కూడా తెప్పించేసుకోవచ్చు. అండ్ ఇందులో వచ్చి X L and L two sizes available లో ఉన్నాయండి. అండ్ మనకి ఫుల్ ఫ్లేర్ ఉంటుందండి. మీరు షాప్ కి విజిట్ చేసే వాళ్ళకైతే మీకు షిప్పింగ్ ఛార్జెస్ ద్వారా కూడా తగ్గిస్తారు ఇంకా ప్రైస్ అయితే. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. మీకు దీనికి క్యాటలాగ్ పిక్ కూడా షేర్ చేస్తాను. మీకు ఎలా ఉంటుంది డ్రేప్ చేసుకుంటే అని క్లియర్ ఐడియా ఉంటుంది. చూసారు కదా ఎంత బాగుందో. ఫెస్టివల్ సీజన్ కే కాదండి, మ్యారేజ్ రిసెప్షన్స్ కి అలా కూడా చాలా చాలా గ్రాండ్ గా ఉంటుంది. వీటిలో ఇంకా నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయండి. జస్ట్ శాంపిల్స్ మాత్రం వీడియోలో షేర్ చేస్తున్నాను. విజిట్ చేయగలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం మీరు డెఫినెట్ గా విజిట్ చేసేయండి. విజిట్ చేస్తే ఇక్కడ నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉంటాయండి. dailywear tops కానీ, త్రీ పీస్ సెట్స్, ఇలా పార్టీ వేర్ కలెక్షన్ అన్ని వెరైటీస్ ఉంటాయి. అది కూడా wholesale ప్రైజెస్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చి ఇంకొక బ్యూటిఫుల్ లాంగ్ ఫ్రాక్ అండి. దీనికి వచ్చేటప్పటికి దుపట్టా మనకి శారీ టైప్ లో ప్లీట్స్ పెట్టి అటాచ్డ్ తో వస్తుంది. స్లీవ్స్ కూడా మనకి లోపల ఉంటాయి. అండ్ యోక్ పార్ట్ చూసారు కదా, యోక్ పార్ట్ లో మనకి హెవీగా అయితే వర్క్ వచ్చేస్తుంది. మిర్రర్ వర్క్ ఇచ్చారు. అండ్ మనకి కింద కూడా మొత్తం బ్యూటిఫుల్ గా బెనారస్ క్లాత్ వస్తుందండి విత్ స్టోన్ వర్క్. బోర్డర్ కూడా చూడండి హైలైట్ ఉంది కదా. అండ్ ప్రైస్ వింటే మాత్రం మీరు షాక్ అయిపోతారు. Twelve ninety five rupees free shipping అండి. ఫ్రీ షిప్పింగ్ లో ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా జిప్ ఆప్షన్ ఉంటుంది. అండ్ ఇందులో కలర్స్ కూడా ఫోర్ కలర్స్ వచ్చాయండి. ఎల్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజెస్ అవైలబుల్ లో ఉన్నాయన్నమాట. అండ్ ఇందులో కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ అండి. మనం ఓపెన్ చేసింది స్కై బ్లూ కలర్ వస్తుంది. అండ్ ఇది చూడండి కలర్స్ ఎంత బాగున్నాయో. మెంతి కలర్ ఉంది, పర్పుల్ ఉంది, రాణి పింక్ ఉంది. ప్రతిదీ కూడా ఇలా వైట్ కాంబినేషన్ తో పేర్ వస్తుందండి. దీనికి క్యాటలాగ్ పిక్ చూపిస్తాను. ఫుల్ లెంత్ వచ్చేస్తాయండి. ఫుల్ లెంత్ ఫ్రాక్స్ కంప్లీట్ కూడా ఫెస్టివల్ కలెక్షన్, న్యూ క్యాటలాగ్స్ అండి.
అండ్ నెక్స్ట్ వచ్చి అటాచ్డ్ దుపట్టా కాంబినేషన్ అండి. మీరు వేసుకుంటే శారీ గెటప్ వచ్చేస్తుంది. అండ్ మనకి దీనికి స్కర్ట్ వచ్చేటప్పటికి complete plain with georgette material వస్తుంది. జార్జెట్ లో కూడా మనకి హెవీ క్వాలిటీ ఉందండి. దుపట్టా కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఇచ్చారు. దీనికైతే అసలు బ్లౌజ్ హైలైట్ అండి. ఇలాంటి బ్లౌజెస్ మనం రెడీమేడ్ గా తీసుకోవాలి అంటేనే చాలా ప్రైస్ అవుతుంది కదా. అండ్ బ్లౌజ్ కూడా స్లీవ్స్ కి ఫుల్ వర్క్ వచ్చింది. ప్యాటర్న్ మీరు క్లియర్ గా అబ్జర్వ్ చేయండి, ఎంత బ్యూటిఫుల్ గా ఉందో కదా. అండ్ ఇది ప్రైస్ వచ్చేటప్పటికి సిక్స్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ లో వస్తుందండి. దీనిలో కలర్స్ కూడా మంచి పేస్టల్ కాంబినేషన్స్ అవైలబుల్ లో ఉన్నాయండి. మీకు క్యాటలాగ్ పిక్ కూడా షేర్ చేస్తాను, డ్రేప్ చేసుకుంటే ఎలా ఉంటుంది అని. Baby pink colour combination and next one sky blue లో షేడ్ వస్తుందండి. లైట్ కలర్ మెటాలిక్ కలర్ వస్తుంది అండ్ లైలాక్ కలర్ అన్నమాట. టోటల్ కూడా ఫోర్ కలర్స్ ఉన్నాయి. అండ్ దీనికైతే ఓనికి కూడా మనకి ఇలా చక్కగా బోర్డర్ లేస్ ఇస్తారండి. సైజెస్ వచ్చి L and X L two sizes available. And next వచ్చేటప్పటికి పెప్లం స్టైల్ అండి. ఇది బాటమ్ అనమాట. జార్జెట్ బాటమ్ వస్తుంది మీకు. ఇది స్కర్ట్ కాదండి, ఇలా ప్యాంటే బాటమ్ వస్తుంది అనమాట. అండ్ ఇదైతే క్యాట్లాగ్ అండి. మీకు సింగిల్ కలరే ఉంటుంది, బట్ సైజెస్ ఉంటాయి. L and X L two sizes available. And top చూడొచ్చు. టాప్ కూడా మంచి క్రీమ్ కలర్ తోటి ఇలా మల్టీ కలర్ వచ్చింది. బ్యాక్ సైడ్ వీనెక్ ఇచ్చేస్తారు. ట్వెల్వ్ నైన్టీ ఫైవ్ రూపీస్ అండి. ట్వెల్వ్ నైన్టీ ఫైవ్ రూపీస్ లో ఈ బ్యూటిఫుల్ డ్రెస్ అవైలబుల్ లో ఉంది. ఇవన్నీ శాంపిల్స్ మాత్రమేనండి. మీరు డైరెక్ట్ స్టోర్కి వస్తే ఇంకా మంచి వెరైటీస్ ఉంటాయి, ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటుందండి. ఫెస్టివల్ కోసం న్యూ క్యాటలాగ్స్, న్యూ వెరైటీస్ అన్ని వచ్చేసాయి. సో ఎవ్వరు మిస్ అవ్వద్దు. అండ్ నెక్స్ట్ వెరైటీ అండి. నెక్స్ట్ వెరైటీ వచ్చి క్రష్డ్ కాంబినేషన్ లో ఉంటుంది అనమాట. మనకు పార్టీ వేర్ లో కూడా చూడండి ఎంత హెవీ కాంబినేషన్ ఉందో. యోక్ పార్ట్ కూడా ఫుల్ వర్క్ ఇచ్చారు. అండ్ కింద వచ్చేటప్పటికి మనకి టూ లేయర్స్ లాగా ఉంటుందండి. గేరా వచ్చి టూ లేయర్స్ వస్తుంది. అండ్ మనకి వర్క్ కూడా ఫుల్లీ వర్క్ ఉంటుందండి. అక్కడక్కడ చిన్న చిన్న వర్క్ అలా కాదు, ఫుల్లీ వర్క్ ఉంటుంది. ప్రైస్ కూడా చాలా బడ్జెట్ లో వస్తుంది. త్రీ పీస్ సెట్ అనమాట. సెల్ఫ్ బాటమ్ అండ్ దుపట్టా వస్తుంది. Eleven ninety five rupees free shipping లో వచ్చేసిందండి. కలర్స్ కూడా మంచి డార్క్ కలర్ మ్యాచింగ్స్ వచ్చాయి ఇందులో. L and X L two sizes available. Pink, sky blue, bottle green. L నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అవైలబుల్ అండి. లెవెన్ లెవెన్ నైన్టీ ఫైవ్ రూపీస్లో ఈ బ్యూటిఫుల్ ఫ్రాక్ అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకి క్రాప్ టాప్ వెరైటీ అండి. మీకు ఇది వచ్చేటప్పటికి ఆర్గంజా ఫ్యాబ్రిక్ వస్తుంది. Organza with digital print combination. Exact గా మనకి కస్టమైజ్డ్ డ్రెస్ లాగా ఉంటుందండి. మీరు చూడొచ్చు, ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా మంచి ప్రింట్ తోటి డిజిటల్ ప్రింట్ ఇచ్చేస్తారు. ఫ్యాబ్రిక్ కూడా అసలు చాలా చాలా సాఫ్ట్ ఉందండి. హిప్ దగ్గర కూడా మంచి థ్రెడ్ వర్క్ ఉంటుంది. అండ్ దీనికైతే మీకు బ్లౌజ్ హైలైట్ వచ్చిందండి. టాప్ వచ్చి మీరు చూడండి ఎంత మంచి వర్క్ ఇచ్చారో, బ్యూటిఫుల్ గా ఉంది కదా. వేసుకుంటే మాత్రం అసలు అదిరిపోతుందండి. హల్దీకి కూడా చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఇలా చక్కగా డిజిటల్ ప్రింట్ తోటి ఆర్గంజా వస్తుంది అనమాట. అండ్ దీనికి దుపట్టా కూడా సెల్ఫ్ లోనే వస్తుందండి. L and X L two sizes available, sixteen fifty free shipping ఉంటుందండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి ఇంకొక బ్యూటిఫుల్ డ్రెస్ అండి. చాలా అంటే చాలా చాలా బాగుండింది. జార్జెట్ మెటీరియల్ వచ్చేస్తుంది. అండ్ మీరు యోక్ పార్ట్ చూడొచ్చు, ఎంత మంచి వర్క్ వచ్చిందో కదా, చాలా బాగుండిందండి. అలాగే మనకి ఫ్రాక్ మొత్తం కూడా ఇలా చక్కగా సీక్వెన్స్ ఇచ్చి అగైన్ మనకి బోర్డర్ లో హైలైట్ గా వర్క్ ఇచ్చారండి. దీనికి దుపట్టా డ్రెస్ హెవీగా ఉంది కదా, దీనికి దుపట్టా వచ్చి సింపుల్ దుపట్టా, ప్లెయిన్ దుపట్టా వచ్చింది. అండ్ కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయండి. ప్రైస్ వింటే షాక్ అవుతారు. Only thirteen hundred and fifty rupees. L and X L two sizes available ఉన్నాయి. కలర్స్ కూడా చూస్తున్నారు కదా, బ్లూ కలర్, బ్లాక్ ఉంది, బాటిల్ గ్రీన్ ఉండింది, మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. వైన్ కలర్ ఉంది. టోటల్ కూడా సిక్స్ కలర్ మ్యాచింగ్స్ ఉన్నాయి. సిక్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయండి. మీకు ఏది కావాలి అన్నా సింగిల్ పీస్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సింగిల్ అయినా కొరియర్ ఆప్షన్ ఇస్తున్నారండి. త్రూ ఆన్లైన్ మీరు హ్యాపీగా పిక్ చేసుకోవచ్చు.
ప్యాంట్ బాటమ్ వస్తుంది.
అండ్ ఇదైతే మీకు చాలా ట్రెండీ ప్యాటర్న్ వస్తుందండి. ఇది బాటమ్ అన్నమాట. మనకి ప్లాజో టైప్ బాటమ్ వస్తుంది. అండ్ దీనికైతే అసలు ప్యాటర్న్ కంప్లీట్ డిఫరెంట్ ఉంటుందండి. మీకు క్యాటలాగ్ పిక్ చూపిస్తాను, క్లియర్ ఐడియా ఉంటుంది. అండ్ మీకు టాప్ వచ్చేటప్పటికి కొంచెం షార్ట్ లాగా ఇస్తారు, షార్ట్ లెంత్ ఉంటుంది విత్ డిజిటల్ ప్రింట్ కాంబినేషన్. చక్కటి ప్రింట్ వచ్చి పైన ప్రింట్ కూడా హైలైట్ చేశారండి వర్క్ తోటి, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ దీనికి ఓవర్ కోట్ వస్తుందండి కాంబినేషన్. అండ్ దీనికి వచ్చి ఫుల్ లెంత్ ఓవర్ కోట్ వస్తుంది. చాలా అంటే చాలా ట్రెండీగా ఉంటుందండి. మీరు ఓవర్ కోట్ కూడా చూడొచ్చు. సైడ్ మొత్తం కూడా మనకి చక్కటి వర్క్ కాంబినేషన్ అనేది చిన్న లేస్ ప్యాటర్న్ అనేది హైలైట్ చేశారు. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉందండి. మీకు రఫ్ గా అట్లా ఏం లేదు, చాలా చాలా స్మూత్ అండ్ కంఫర్ట్ ఉంటుంది. అండ్ దీనిలో క్యాటలాగ్ పిక్ చూద్దాము. సింగిల్ కలర్ మ్యాచింగ్ అండి. ఇలా వస్తుంది మీకు క్యాటలాగ్ వచ్చి, చాలా బాగుంది కదా. ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. X L and double X L two sizes available. And ఇప్పుడు మనం చూసేది పెప్లం స్టైల్ వస్తుందండి. ఇది బాటమ్ అనమాట. జార్జెట్ కాంబినేషన్ లో బాటమ్ వచ్చేస్తుంది. అండ్ మీకు టాప్ వచ్చి హైలైట్ ఉంటుందండి. వీటికి ఎక్కువ కూడా మనకి టాప్ హైలైట్ ఇస్తారు. మీరు చూడొచ్చు, షార్ట్ టాప్ ఉంటుంది. అండ్ మనకి వర్క్ కాంబినేషన్ ఇచ్చేసారు, డిజిటల్ ప్రింట్ ఉంటుంది. అండ్ మీరు వర్క్ కూడా చూడండి ఎంత నీట్ గా ఉందో వర్క్ ఫినిష్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మీరు డైరెక్ట్ షాప్ కి విజిట్ చేస్తే క్వాలిటీ చూసుకోవచ్చండి. అండ్ మనకి దుపట్టా వచ్చి సెల్ఫ్ కాంబినేషన్ ప్లెయిన్ దుపట్టా అనమాట. అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుందండి, ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో మనకి L and X L two sizes ఉన్నాయండి.
Wholesale price.
And next వచ్చేటప్పటికి జార్జెట్ వస్తుందండి. జార్జెట్ మీద ఫుల్ వర్క్ వస్తుంది అనమాట. అండ్ మీరు ఇక్కడ ఫ్రాక్ మొత్తం చూడొచ్చండి, ఫుల్ వర్క్ వస్తుంది. అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి twelve fifty rupees, L and X L two sizes available. మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. కలర్స్ కూడా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి.
Wholesale ప్రైజెస్లోనే మనకి సింగిల్ ఇస్తున్నారండి. That free shipping ఉంటుంది. మీరు డైరెక్ట్ షాప్కి వస్తే మాత్రం ఆ షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఇంకా లెస్ చేస్తారు. ఇది గ్రీన్ కలర్ అన్నమాట. Light green colour, pastel two colours అవైలబుల్లో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి మనకి బనారస్ టైప్లో వస్తుందండి. యోక్ పార్ట్ మొత్తం కూడా మనకి పట్టు టైప్ మీద వర్క్ అనేది ఇచ్చేస్తారు. Machine work with mirror combination లో వస్తుంది. స్లీవ్స్ వచ్చి మనకి వివింగ్ కాన్సెప్ట్లో స్లీవ్స్ వస్తాయి. విత్ హిప్ బెల్ట్ ఉంటుంది. అండ్ ఫ్రాక్ కూడా చూడొచ్చండి, బిగ్ బోర్డర్ కాన్సెప్ట్లో ఉంటుందన్నమాట. అండ్ ఇప్పుడైతే ప్రెసెంట్ మీకు క్రిస్మస్, న్యూ ఇయర్ అండ్ సంక్రాంతి special offers run అవుతున్నాయండి. సిక్స్ నైన్టీ ఫైవ్ రూపీస్కే ఈ బ్యూటిఫుల్ డ్రెస్ అయితే అవైలబుల్లో ఉంది. దుపట్టా కూడా చూడొచ్చు, పెద్ద దుపట్టా వచ్చేస్తుంది. విత్ బాటమ్ కాంబినేషన్ ఉంటుంది. అండ్ కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. మనకి యోక్ పార్ట్ కలర్ అనేది చేంజ్ అవుతుంది. టూ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. సిక్స్ నైన్టీ ఫైవ్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. ఇంకా మనకి tops కలెక్షన్ కానీ పార్టీ వేర్లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. Three piece sets collection number of ఉన్నాయండి. నెక్స్ట్ అయితే టాప్స్లో మీకు wholesale వీడియో కూడా రిలీజ్ చేస్తాము. ఇప్పుడైతే ఫెస్టివల్ స్పెషల్ ఆఫర్లో ఈ కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే స్క్రీన్ మీద స్క్రోల్ అయిన నెంబర్కి కాంటాక్ట్ చేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి క్రష్డ్ మెటీరియల్ మీద వస్తుందండి. క్రష్డ్ మీద మనకి ఒక పార్ట్ చూసారు కదా, ఫుల్లీ వర్క్ అయితే వచ్చేస్తుంది. అలాగే ఇది వచ్చి డబల్ లేయర్ ఫ్లేర్ ఉంటుందండి. మీకు చూడొచ్చు, చక్కగా డబల్ లేయర్, that మీకు కట్ వర్క్ లాగా వర్క్ ఇచ్చేసారు. మంచి పర్పుల్ కలర్ అండి. ఇదైతే సింగిల్ కలర్ ఆప్షన్ అండి. అండ్ కాస్ట్ కూడా థర్టీన్ ఫిఫ్టీ రూపీస్. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. L and X L two sizes అవైలబుల్లో ఉన్నాయి. డ్రెస్ ఇంత హెవీ ఉంది కాబట్టి మీకు దుపట్టా అనేది సింపుల్గా ఇచ్చేస్తారు. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకి క్రష్డ్ ఫ్యాబ్రిక్లోనే వస్తుందండి. Yoke part with hip belt combination లో హెవీ వర్క్ ఇచ్చారు. అండ్ దీనికి దుపట్టా వచ్చి అటాచ్డ్ వస్తుందండి. మనకి దుపట్టా కూడా చూడొచ్చు, ఫుల్లీ స్టోన్ వర్క్తో దుపట్టా వస్తుంది. అండ్ ఫ్రాక్ మొత్తం కూడా ఫుల్ లెంత్ ఫ్రాక్ వస్తుందండి. అండ్ కాస్ట్ వచ్చేటప్పటికి twelve fifty rupees. And cost వచ్చేటప్పటికి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఫ్రాక్ కూడా చూసారు కదా, మనకి ఇలా స్టెప్ వైజ్గా ఉంటుందండి. స్టెప్ వైజ్గా ఉంటుంది. లోపల can can ఉంటుంది. మనకి ఫ్లేర్ కూడా చాలా నీట్గా ఉంటుంది. L and X L two sizes అవైలబుల్లో ఉన్నాయండి. కలర్స్ కూడా మనకి డార్క్ కలర్ మ్యాచింగ్స్ వస్తాయి. Four colours available. దీనికి క్యాట్లాగ్ పిక్ చూపిస్తాను. విత్ బాటమ్ కాంబినేషన్లో ఉంటుందండి. ప్రతిదీ కూడా క్యాట్లాగ్ పిక్ ఇలా ఉంటుంది. ఓకే, అండ్ నెక్స్ట్ వెరైటీ వచ్చి మనకి హిప్ బెల్ట్ కాంబినేషన్లో వస్తుందండి. పట్టు టైప్, మనకి ఒక పార్ట్ పట్టు టైప్ వచ్చి విత్ వర్క్ ఇస్తారు. హిప్ బెల్ట్ కూడా కంప్లీట్ వర్క్ వస్తుంది. అండ్ దీనికి బాటమ్ చూడొచ్చు. అండ్ బాటమ్ చూస్తే అసలు సూపర్గా ఉందండి. మంచి షైనీ మెటీరియల్ ఉంది. అండ్ దానిపైన కూడా స్టోన్ వర్క్ ఇచ్చారు. కంప్లీట్ ఈ ఆఫర్లో ఉందండి. ఇది వచ్చేటప్పటికి అసలు ప్రైస్ గెస్ చేయలేరు అనమాట. Only six ninety five rupees, free shipping ఉంటుంది. అండ్ ఇవన్నీ కూడా క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి ఆఫర్లో ఉన్నాయండి. wholesale ప్రైజెస్ ఉంటాయి. సింగిల్ పీస్ కూడా wholesale ప్రైజెస్ ఇస్తారు. అండ్ ఇందులో టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి.
అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి మిరో కాన్సెప్ట్ లో ఇంకొక బ్యూటిఫుల్ లాంగ్ ఫ్రాక్ అండి. అండ్ దీనికి ఒక పార్ట్ చూసినట్లయితే మంచి కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో సిల్వర్ కాన్సెప్ట్ లో మిరో వర్క్ ఇచ్చారు. అండ్ మొత్తం ఫ్రాక్ మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ కాంబినేషన్ లో స్టోన్ వర్క్ వస్తుంది. బోర్డర్ కూడా మనకి బోర్డర్ కాన్సెప్ట్ తో బిగ్ బోర్డర్ ఇచ్చేస్తారండి. అండ్ ఇది వచ్చేటప్పటికి దుపట్టా హైలైట్ అండి. డిజిటల్ ప్రింట్ తోటి చక్కగా ఫ్లోరల్ దుపట్టా వచ్చేస్తుంది. లెవెన్ ఫిఫ్టీ రూపీస్ లో అవైలబుల్ లో ఉందండి ఈ డ్రెస్ వచ్చి. మామూలుగా మనం రీటైల్ స్టోర్స్ లో అలా చూస్తే మనకి ఎయిటీన్ హండ్రెడ్ నుంచి టూ థౌసండ్ రేంజ్ వరకు ఉంటాయి. wholesale షాప్ నుంచి చూస్తున్నాము, that offers ఉన్నాయి కాబట్టి మనకి లెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ లో అయితే వస్తుంది. ఇందులో అయితే టూ కలర్స్ అవైలబుల్ లో ఉన్నాయండి. L to double X L sizes ఉన్నాయి. అండ్ కలర్స్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు, రెండు కూడా డార్క్ కలర్స్, నిండు కలర్స్ ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చి క్రాప్ టాప్ టైప్ అండి. మనకి ఫ్రాక్ చూడొచ్చు. ఫ్రాక్ వచ్చేటప్పుడు ఇలా స్టెప్స్ వైజ్ గా ఉంటుంది. మంచి డార్క్ కలర్ కాంబినేషన్ అండి. సింగిల్ కలర్ అన్నమాట, క్యాటలాగ్ స్టైల్ ఉంటుంది. దీనికి దుపట్టా మనకి అటాచ్డ్ వస్తుంది. అండ్ దీనికైతే బ్లౌజ్ హైలైట్ అండి. అసలు చూడండి ఎంత వర్క్ వచ్చిందో, చాలా బాగుంది కదా. సూపర్ అంటే సూపర్ గా ఉంది. డార్క్ కలర్ కాంబినేషన్ అండి. వైలెట్ మంచి పార్టీ వేర్ కలర్ అన్నమాట. సింగిల్ కలర్ సైజెస్ వచ్చేస్తాయి. ఇలా చక్కగా ప్లీట్స్ పెట్టుంటుందండి. మీకు క్యాటలాగ్ ఫోటో కూడా షేర్ చేస్తాను. డ్రేప్ చేసుకుంటే చాలా మంచి లుక్ ఉంటుందండి. హిప్ బెల్ట్ కూడా కంప్లీట్ థ్రెడ్ వర్క్ అలాగే సీక్వెన్స్ వర్క్ ఇచ్చేస్తారు. Fourteen fifty rupees free shipping అండి. ఫోర్టీన్ ఫిఫ్టీన్ రూపీస్ ఇంత బ్యూటిఫుల్ డ్రెస్ ని మీరు పిక్ చేసుకోవచ్చు. అండ్ క్యాటలాగ్ ఫోటో కూడా చూడొచ్చండి. ఇలా వచ్చేస్తుంది. L to double X L sizes available అండి. Fourteen fifty free shipping. ఇదండి ఈరోజు కలెక్షన్. కలెక్షన్ చూసారు కదా, చాలా చాలా బాగుంది కదా. మనకి ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి. మీరు షాప్ కి విజిట్ చేస్తే మెయిన్ పర్పస్ అయితే వీళ్ళది wholesale అండి. మీరు wholesale గా కావాలి అన్నా మీరు డెఫినెట్ గా విజిట్ చేయండి. ఇప్పుడు ఫెస్టివల్ స్పెషల్ గా ఆఫర్ పెట్టారు. సో మనకి సింగిల్ పీస్ కూడా wholesale ప్రైస్ లో ఇస్తున్నారు పార్టీవేర్ కలెక్షన్. సో ఎవరు మిస్ అవ్వద్దండి. విజిట్ చేయగలిగితే డెఫినెట్ గా విజిట్ చేయండి. విజిట్ చేయలేని వాళ్ళు స్క్రీన్ మీద స్క్రోల్ అయిన నెంబర్ కి కాంటాక్ట్ చేసేయండి. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కి షేర్ చేసేయండి. Thank you so much for watching.